లెజెండరీ నటుడు nassar కూడా చిరంజీవికి మిత్రుడే. వీరిద్దరూ చెన్నైలో క్లాస్మేట్స్ అట. ఇటీవల ఇంటర్వ్యూలో nassar అప్పటి రోజులను గుర్తు చేసుకున్నారు. megastar chiranjeevi సినీ కెరియర్లో ఆయనకి చాలా మంది స్నేహితులున్నారు. కమెడియన్ సుధాకర్ అయితే చిరంజీవికి రూమ్మేట్. chiranjeevi హీరో అయ్యాక ఆయన చిత్రాల్లో సుధాకర్ నటించారు. అదే విధంగా లెజెండరీ నటుడు nassar కూడా చిరంజీవికి మిత్రుడే. వీరిద్దరూ చెన్నైలో క్లాస్మేట్స్ అట. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో nassar అప్పటి రోజులను గుర్తు చేసుకున్నారు. నేను అప్పుడు సైకిల్లో వెళ్లేవాడిని. ఒకచోట సినిమా షూటింగ్ జరుగుతుంది. ఆ సమయంలో నేను హోటల్లో పనిచేస్తున్నాను. నెల నెల జీతం వచ్చేది. షూటింగ్ చూద్దామని అక్కడ ఆగాను. అప్పుడే chiranjeevi ఎదుగుతున్నారు. అది chiranjeevi సినిమా షూటింగ్. chiranjeevi నన్ను గమనించి పిలిచారు. nassar ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడిగారు. నేను హోటల్లో పనిచేస్తున్నాను అని చెప్పాను. అదేంట్రా నువ్వు హోటల్లో పనిచేయడం ఏంటి? నీకు మంచి యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి. రేపు నువ్వురా, నేను వేరే వాళ్ళకి చెప్తాను అని అన్నారు. అవకాశాలు ఇప్పిస్తానని చెప్పారు. మీరు తప్పకుండా రావాలి అని chiranjeevi అన్నారు. మొహమాటంతో సరే అని చెప్పి వెళ్ళిపోయాను. కానీ మరుసటి రోజు నేను వెళ్ళలేదు. ఎందుకంటే ఆ సమయంలో నాకు సినిమాపై నమ్మకం లేదు. ఎప్పుడు అవకాశాలు వస్తాయో తెలీదు. వచ్చిన సక్సెస్ అవుతాయో లేదో తెలీదు. నెల నెలా జీతం వచ్చే ఉద్యోగం చేయడమే మంచిది అనిపించింది. అందుకే వెళ్ళలేదు. ఆ తర్వాత chiranjeevi పెద్ద స్టార్ అయ్యారు. నాకు కూడా కొన్ని అవకాశాలు రావటం, బాలచందర్ గారి చిత్రాలతో నేను ఫేమస్ అవ్వడం జరిగింది. కానీ నేను chiranjeevi కలిసి ఎప్పుడూ నటించడం జరగలేదు. chiranjeevi నా ఫ్రెండ్ కదా, ఛాన్స్ అడుగుదామని నేనెప్పుడూ అనుకోలేదు. chiranjeevi కూడా నన్ను పిలిచి ఇబ్బంది పెట్టాలని అనుకోలేదు. మా ఇద్దరికి ఒకరిపై ఒకరికి గౌరవం ఉంటుంది. కానీ chiranjeevi 150వ చిత్రం ఖైదీ నెంబర్ 150లో నేను నటించడం జరిగింది. అందులో నాది పెద్ద పాత్ర కూడా కాదు. నేను 150 సినిమాల వరకు చిరంజీవితో ఎందుకు నటించలేదు, ఆ చిత్రంలోనే ఎందుకు నటించాను అనే దానికి ఆన్సర్ లేదు. మేమిద్దరం దీని గురించి చర్చించుకొని ఎమోషనల్ అయ్యాం కూడా అని nassar అన్నారు. చెన్నైలో నేను chiranjeevi కాలేజీలో ఉన్నప్పుడు chiranjeevi నాకు అన్నం పెట్టారు. నేను చెన్నైకి దూరంగా ఉండేవాడిని. ఉదయం 6 గంటల ట్రైన్కే బయలుదేరాల్సి వచ్చేది. దీంతో అమ్మ బాక్స్లో అన్నం మాత్రమే పెట్టేది. ఫ్రెండ్స్ ఎవరైనా సాంబార్ పెడితే తినేవాడిని. ఒకరోజు chiranjeevi అది చూశారు. chiranjeevi ఇతర ఫ్రెండ్స్ ఆంధ్ర మెస్ నుంచి భోజనం తెచ్చుకునేవారు. నువ్వు రేపటి నుంచి అన్నం కోసం మీ అమ్మని ఇబ్బంది పెడితే నేను నిన్ను చంపేస్తా. మేమిక్కడ ఏడుగురం తింటున్నాం. నీకు ఒక్కడికి తక్కువైపోయిందా? రేపటి నుంచి నువ్వు కూడా మాతోనే భోజనం చేయాలి అని చెప్పారు. ఆ విధంగా chiranjeevi నాకు భోజనం పెట్టారు అని nassar గుర్తు చేసుకున్నారు. లెజెండరీ నటుడు nassar కూడా చిరంజీవికి మిత్రుడే. వీరిద్దరూ చెన్నైలో క్లాస్మేట్స్ అట. ఇటీవల ఇంటర్వ్యూలో nassar అప్పటి రోజులను గుర్తు చేసుకున్నారు. megastar chiranjeevi సినీ కెరియర్లో ఆయనకి చాలా మంది స్నేహితులున్నారు. కమెడియన్ సుధాకర్ అయితే చిరంజీవికి రూమ్మేట్. chiranjeevi హీరో అయ్యాక ఆయన చిత్రాల్లో సుధాకర్ నటించారు. అదే విధంగా లెజెండరీ నటుడు nassar కూడా చిరంజీవికి మిత్రుడే. వీరిద్దరూ చెన్నైలో క్లాస్మేట్స్ అట.
ఇటీవల ఓ ఇంటర్వ్యూలో nassar అప్పటి రోజులను గుర్తు చేసుకున్నారు. నేను అప్పుడు సైకిల్లో వెళ్లేవాడిని. ఒకచోట సినిమా షూటింగ్ జరుగుతుంది. ఆ సమయంలో నేను హోటల్లో పనిచేస్తున్నాను. నెల నెలా జీతం వచ్చేది. షూటింగ్ చూద్దామని అక్కడ ఆగాను. అప్పుడే chiranjeevi ఎదుగుతున్నారు. అది chiranjeevi సినిమా షూటింగ్. chiranjeevi నన్ను గమనించి పిలిచారు. nassar ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడిగారు. నేను హోటల్లో పనిచేస్తున్నాను అని చెప్పాను. అదేంట్రా నువ్వు హోటల్లో పనిచేయడం ఏంటి? నీకు మంచి యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి. రేపు నువ్వురా, నేను వేరే వాళ్ళకి చెప్తాను అని అన్నారు. అవకాశాలు ఇప్పిస్తానని చెప్పారు. మీరు తప్పకుండా రావాలి అని chiranjeevi అన్నారు. మొహమాటంతో సరే అని చెప్పి వెళ్ళిపోయాను. కానీ మరుసటి రోజు నేను వెళ్ళలేదు. ఎందుకంటే ఆ సమయంలో నాకు సినిమాపై నమ్మకం లేదు. ఎప్పుడు అవకాశాలు వస్తాయో తెలీదు. వచ్చినా సక్సెస్ అవుతాయో లేదో తెలీదు. నెల నెలా జీతం వచ్చే ఉద్యోగం చేయడమే మంచిది అనిపించింది. అందుకే వెళ్ళలేదు. ఆ తర్వాత chiranjeevi పెద్ద స్టార్ అయ్యారు. నాకు కూడా కొన్ని అవకాశాలు రావటం, బాలచందర్ గారి చిత్రాలతో నేను ఫేమస్ అవ్వడం జరిగింది. కానీ నేను chiranjeevi కలిసి ఎప్పుడూ నటించడం జరగలేదు. chiranjeevi నా ఫ్రెండ్ కదా, ఛాన్స్ అడుగుదామని నేనెప్పుడూ అనుకోలేదు. chiranjeevi కూడా నన్ను పిలిచి ఇబ్బంది పెట్టాలని అనుకోలేదు. మా ఇద్దరికి ఒకరిపై ఒకరికి గౌరవం ఉంటుంది. కానీ chiranjeevi 150వ చిత్రం ఖైదీ నెంబర్ 150లో నేను నటించడం జరిగింది. అందులో నాది పెద్ద పాత్ర కూడా కాదు. నేను 150 సినిమాల వరకు chiranjeeviతో ఎందుకు నటించలేదు, ఆ చిత్రంలోనే ఎందుకు నటించాను అనే దానికి ఆన్సర్ లేదు. మేమిద్దరం దీని గురించి చర్చించుకొని ఎమోషనల్ అయ్యాం కూడా అని nassar అన్నారు. చెన్నైలో నేను chiranjeevi కాలేజీలో ఉన్నప్పుడు chiranjeevi నాకు అన్నం పెట్టారు. నేను చెన్నైకి దూరంగా ఉండేవాడిని. ఉదయం 6 గంటల ట్రైన్కే బయలుదేరాల్సి వచ్చేది. దీంతో అమ్మ బాక్స్లో అన్నం మాత్రమే పెట్టేది. ఫ్రెండ్స్ ఎవరైనా సాంబార్ పెడితే తినేవాడిని. ఒకరోజు chiranjeevi అది చూశారు. chiranjeevi ఇతర ఫ్రెండ్స్ ఆంధ్ర మెస్ నుంచి భోజనం తెచ్చుకునేవారు. నువ్వు రేపటి నుంచి అన్నం కోసం మీ అమ్మని ఇబ్బంది పెడితే నేను నిన్ను చంపేస్తా. మేమిక్కడ ఏడుగురం తింటున్నాం. నీకు ఒక్కడికి తక్కువైపోయిందా? రేపటి నుంచి నువ్వు కూడా మాతోనే భోజనం చేయాలి అని చెప్పారు. ఆ విధంగా chiranjeevi నాకు భోజనం పెట్టారు అని nassar గుర్తు చేసుకున్నారు.